ఫటాసు ఫైమా, జబర్దస్త్ ఫైమా అన్నా కన్నా బిగ్ బాస్ ఫైమా అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు అభిమానులు. అంతటి క్రేజ్ని అయితే సంపాదించుకుంది. తన డబుల్ మీనింగ్తో, పంచ్ డైలాగులతో అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేసింది ఫైమా. ఫైమాకి కూడా గతంలో ఆల్రెడీ లవ్ స్టోరీ ఉందని, అది కూడా జబర్దస్త్ ప్రవీణ్తో ఎంతో కాలంగా ప్రేమలో ఉండి ఆ ప్రేమ వారిని కాస్త పెళ్లి వరకు తీసుకుని వెళ్లకుండానే సెంటిమెంట్గా ఎన్నో ఎమోషనల్ పండిస్తూనే తనతో బ్రేకప్ చెప్పిన విషయాన్ని అయితే రివీల్ చేసుకుంటూ వచ్చేసారు. అయితే వాళ్ళిద్దరూ విడిపోయి ఫైమా సింగిల్గా ఉందని అనుకుంటే అభిమానులందరికీ ఒక్కసారిగా షాక్ ఇస్తూ వచ్చేసింది. ఇప్పుడు ప్రవీణ్ అనే అబ్బాయితో 5 ఏళ్ళుగా ప్రేమలో ఉన్నాననే విషయాన్ని అయితే తన బర్త్డే రోజు స్పెషల్గా రివీల్ చేసుకుంటూ వచ్చేసింది ఫైమా. తన ప్రియుడి కోసం అయితే 5 ఏళ్ల పాటు ప్రేమలో ఉన్నాము అని ఉన్న మూమెంట్స్ అన్నిటిని కూడా ఎంతో బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ఎప్పుడు మేము ఇలాగే కలిసి ఉంటాము. తనంటే నాకు చాలా ఇష్టం. తన లేకపోతే నేను బ్రతకలేను. మా ప్రేమ 5 ఏళ్ల పాటుగా ఉంది అనే విషయాన్ని అయితే అభిమానులందరికీ చెబుతూ షాక్ ఇస్తూ వచ్చేసింది ఫైమా.